నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వార్డు సభ కార్యక్రమాలు అధికారులు మంగళవారం రోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి పలు వార్డు మరియు పదిహేను వార్డులలో కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్న వార్డు సభలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లలో నాలుగు పథకాల గురించి వార్డు సభల్లో ప్రతిరోజు అన్ని సభలు నిర్వహిస్తామని తెలిపారు. అర్హులైన లబ్ధిదారులు ప్రతి ఒక్కరికి ప్రజాపాలనలో దరఖాస్తులు చేయమని, వారు ఉంటే ఈ వార్డు సభలలో తమ సమస్యలను దరఖాస్తుల ద్వారా అందజేయొచ్చునని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఎడ్మా సత్యం, మాజీ సర్పంచ్ ఆనంద్ కుమార్, షాన్వాజ్ ఖాన్, కాంగ్రెస్ టౌన్ ప్రెసిడెంట్ చిమ్ముల శ్రీకాంత్ రెడ్డి, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మున్సిపల్ అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
శ్రీమతి రజియా బేగం షాన్వాజ్ గారికి, అదేవిధంగా మన ఆర్డీఓ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనరు మహమూద్ గారికి, మరి సీనియర్ నాయకులు మాజీ.